హాజీ తల గొరిగించుకోగానే తహల్లుల్ అవుతాడు. అసలు తహల్లుల్ అంటే ఏమిటి? హాజీ ఇహ్రాం ధరించి ఉన్నప్పుడు అతనిపై కొన్ని వస్తువులు నిషేధించబడతాయి. హాజీ తల గొరిగించుకున్న తరువాత సంభోగించడం, వేటాడడం తప్ప అన్నీ ధర్మసమ్మతమవుతాయి. సమ్మతమయ్యే ప్రక్రియను తహల్లుల్ అంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తల వెంట్రుకలు తీయించుకున్న తరువాత ఎక్కడికి వెళ్ళారు? మక్కా నగరానికి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కాకు ఎందుకు వెళ్ళారు? తవాఫ్ చేయడం కోసం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కాలో తవాఫ్ చేయడానికి ఏ దుస్తులతో వెళ్ళారు? రోజువారీ దుస్తులకు సుగంధం పూసుకొని వెళ్ళారు. ఎందుకంటే వెంట్రుకలు తీయించుకున్న తరువాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇహ్రాం తీసేశారు.